జూన్ 4 తర్వాత ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామాలన్నీ చకచక మారిపోబోతున్నాయి అనేది కొన్ని విశ్లేషణలు చెబుతున్నా, కొన్ని సర్వేలు చెబుతున్నా. ఒకవేళ ప్రస్తుతం అధికారంలో ఉన్న వైసీపీ గనక ఓడిపోతే తర్వాత పరిస్థితి ఏంటి అనేది, అంటే జగన్మోహన్ రెడ్డి గారు మరొక 5 ఏళ్ల పాటు పార్టీని ప్రతిపక్షంలో ఉండి నడిపేంత అనుభవం, లేదంటే అంత వయసు, అంత ఆర్థిక బలం, అంగబలం అన్నీ ఉన్నా కంటిన్యూ అవ్వగలరా లేదా? ఇదే నేపథ్యంలో జనసేన బీజేపీ ఆ వ్యాక్యూమ్ ఫిల్ చేసుకోవడానికి లేదంటే ఆ ప్లేస్లోకి రావడానికి ఒక వ్యూహాత్మక ఎత్తుగడ వేస్తుందా, అందుకనైనా ఈ కూటమి కట్టడం, ఈ చర్చ అయితే నడుస్తుంది. ఆ ప్లేస్ని కాంగ్రెస్ ఆక్యుపై చేసుకుంటుందా ఒకవేళ వైసీపీ కనుక ప్రతిపక్షంలోకి వెళ్తే, లేదు బీజేపీ జనసేన కలిపి ఆ ప్లేస్ ఆక్యుపై చేసుకునే ప్రయత్నం చేస్తాయి? ఎందుకంటే దీర్ఘకాలిక వ్యూహాలు భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి మిగిలిన రాష్ట్రాల్లో అమలు చేసిన తీరు చూస్తే ఇక్కడ కూడా ఆ తరహా వ్యూహాలు ఎత్తుగడలు ఏమన్నా ఉన్నట్టు కనిపిస్తున్నాయా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఎక్కువగా ట్రెండ్ అయితే ఓకే, మనమైతే డిసైడ్ చేయలేము, జస్ట్ అనుకోవడం మాత్రమే. ఒకవేళ వైసీపీ ప్రతిపక్షంలో ఉండాల్సి వస్తే ఆ వ్యాక్యూమ్ ఫిల్ చేయడానికి బీజేపీ జనసేన ఏమన్నా వ్యూహాలు రచించి సిద్ధం చేసి పెట్టుకున్నాయా, అందుకే ఈ కూటమి కట్టుకున్నాయా అనేది ఒకటి. ఎలా చూడొచ్చు ఫస్ట్ దాన్ని?
ప్రాక్టికల్గా అసాధ్యమైనటువంటి పని. ఇప్పుడు మీకు తమిళనాడులో ఇలాంటి పరిస్థితి, డిఎంకే ప్లేస్ని మనం ఆక్యుపై చేద్దామని చాలా కాలం పాటు ఏఐడిఎంకేతో తిరిగింది బీజేపీ. కానీ స్థానికుడైనటువంటి అన్నామలై స్పష్టమైన వైఖరి చెప్పాడు. డిఎంకేకు ఉన్నటువంటి బలం ఎస్సీ ఎస్టీ మైనారిటీసు, వాళ్ళు ఇప్పటికిప్పుడు మన వైపుకి టర్న్ గారు. కానీ ఏఐఏడిఎంకే ఓటర్ వచ్చేటప్పటికి ఓసీ బీసీ వర్గాలు, వాళ్ళు మనకి టర్న్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంది. మనం ఏఐడిఎంకేతో పట్టు కూర్చుంటే వాళ్ళు ఇచ్చే బిచ్చం మనం తీసుకోవాలి తప్పించి మనమంటూ సొంతగా ఎదగం.
అవును.
కాబట్టి బీజేపీ సొంతగా ఎదగాలంటే ఏఐడిఎంకేని వదిలేయాలి. యాక్చువల్గా భారతదేశంలో ఎన్డీఏలో రెండవ అతిపెద్ద పార్టీ, అంటే బీజేపీ తర్వాత అతిపెద్ద పార్టీ ఏఐడిఎంకే. అలాంటి పార్టీని కూడా వద్దని అక్కడ ముందుకెళ్ళడానికి కారణమైంది ఆ సమీకరణం. సక్సెస్ అయింది. ఆంధ్రప్రదేశ్లో కూడా అంటే మీకు దేశవ్యాప్తంగా చూస్తే ఎస్సీ ఎస్టీలు అత్యధికంగా గెలిచినటువంటిది బీజేపీలోనే, ఎస్సీ ఎస్టీ ఎంపీలు ఎమ్మెల్యేలు. కానీ దక్షిణాదిలో ఎస్సీ ఎస్టీల్లో భారతీయ జనతా పార్టీ పాత్ర చాలా తక్కువ ఉంది. ఈ మధ్య కాలంలోనే కాస్త ఇది తెలంగాణలో ఆదిలాబాద్ లాంటి చోట్ల గెలవడము, లేకపోతే కర్ణాటకలో గిరిజన ప్రాంత ఇది దళిత ప్రాంతాల్లో గెలవడము కొన్ని జరిగినాయి. కానీ ఓవరాల్ 100 ఉన్నాయి అనుకుంటే 5 నుంచి 10% మాత్రమే టచ్ అవుతున్నాయి అంతే. అది కూడా 1-2 బెల్టుల్లో, మొన్నటిసారి తెలంగాణ కావచ్చు, అట్లాగే ఇక్కడ కావచ్చు. ఇంకా ఎస్సీ ఎస్టీ సెగ్మెంట్స్లో వాళ్ళ పాత్ర తక్కువే ఉంది. కానీ ప్రయత్నం మాత్రం సిన్సియర్గా చేస్తున్నారు. ఎస్పెషల్లీ ఎస్టీ ఏరియాస్ మీద ఫస్ట్ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ఈవెన్ మీకు ఇక్కడ అరకు సీటు తెలుగుదేశం రుద్దల బీజేపీ మీద, బీజేపీ డిమాండ్ చేసి తీసుకుంది.
తెలుగుదేశానికి ఎట్టాగూ లేదు కాబట్టి అడగగానే ఫస్ట్ ఇచ్చేస్తానన్నది అరకు. ఈవెన్ అసెంబ్లీ సీట్లు కూడా పాడేరు అరక్కులో బీజేపీ కోరుకున్నారు, బీజేపీ అడగగానే ఇచ్చారు అక్కడ సీటు.
హ్మ్.
అరకు ప్లస్ అరకు అన్నటువంటిది వాళ్ళు అడిగారు, ఇచ్చారు. అంటే బేసిక్గా ఎస్టీ సెగ్మెంట్లలో దక్షిణాదిలో ఎస్సీ ఎస్టీలో ఫస్ట్ ఎస్టీ సెగ్మెంట్ల మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ అనుబంధ గిరిజన విభాగం చాలా సీరియస్గా ఎఫర్ట్ చాలా ఏళ్ల నుంచి పెట్టుకుంటూ వచ్చింది. మీకు ఈశాన్య రాష్ట్రాలు గిరిజన ప్రభావిత ప్రాంతాలన్నీ అరుణాచల్ ప్రదేశ్, అస్సాము, మిజోరాము, హిమాచల్ ప్రదేశ్ ఇట్లాంటివన్నీ బీజేపీకి ఎట్లా వశమైనవి అంటే ఆర్ఎస్ఎస్ అక్కడ ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకొచ్చింది కాబట్టి. అదే తరహా ఇక్కడ కూడా చేసింది కాబట్టి ఆ కాన్సన్ట్రేషన్ క్రిందటిసారి దాదాపుగా 30,000 40,000 ఓట్లు వచ్చినాయి బీజేపీకి ఏజెన్సీ ప్రాంతాల్లో.
హ్మ్.
అందుకని ఫస్ట్ అది కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. అవి వైసీపీకి బ్యాండ్, ఇక్కడ బీజేపీ బలపడటం. ఎస్సీ సెగ్మెంట్స్లో ఇంకా పట్టు రాలేదు అది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళు ఆ రూట్లో ఆ గ్యాప్ కోసం కూటమి కట్టారని నేను అనుకోను.
హ్మ్.
గత్యంతరం లేని పరిస్థితులలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రాష్ట్ర నాయకత్వం మనం సొంతగా ఏం సాధించలేము, మన వల్ల కాదు, పొత్తు లేనిదే అని చెప్పడం వలన తప్పనిసరి పరిస్థితులలో మాత్రమే నాయకత్వం వచ్చింది. కానీ ప్లేస్ ఆక్యుపై చేయాలంటే తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ పొత్తు పెట్టుకున్నప్పుడు తెలుగుదేశం ఓటర్ బీజేపీకి షిఫ్ట్ అయ్యాడు, బీజేపీ ఓటర్ తెలుగుదేశానికి షిఫ్ట్ అయ్యాడు, కానీ కాంగ్రెస్ ఓటర్ షిఫ్ట్ కాలేదు కదా.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఇండివిజువల్గా పోటీ చేసినప్పుడు కూడా బీజేపీ ఏది 98లో తెలుగుదేశం బలహీనపడినప్పుడు తెలుగుదేశం ఓటర్ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో అటు షిఫ్ట్ అయింది.
హ్మ్.
ఇప్పుడు అప్పుడే కదా వేమ ఇట్లాంటి వాళ్ళు గెలిచినటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఓటింగ్ ప్యాటర్న్లో చూసుకున్నప్పుడు భారతీయ జనతా పార్టీకి టీడీపీ ఓటర్ సులభంగా టర్న్ అవుతాడు, లేదా కాపు ఓటర్ సులభంగా టర్న్ అవుతాడు.
హ్మ్. అదే. హ్మ్.
ఫస్ట్ కాపులే వాళ్ళకి ఊతం.
హ్మ్.
98లో కాపుల ఏరియాల్లోనే బలంగా కొట్టారు.
హ్మ్.
తర్వాత 99లో కూడా అట్లాగే బలంగా కొట్టారు. ఆ తర్వాత కాపులకి వాళ్ళు నాయకత్వం ఇచ్చి కూర్చోబెట్టడం మిస్ చేసి కమ్మ సామాజిక వర్గానికి టర్న్ చేయడం వల్ల బీజేపీ కాపులు మళ్ళీ ఆ తర్వాత కాంగ్రెస్ వైపుకి వెళ్ళిపోయారు 2004లో.
హ్మ్.
98లో కాపుల అస్తిత్వ పోరాటం ఒక రకంగా చెప్పాలంటే ఆరంభమైంది.
హ్మ్.
అప్పటిదాకా ఉన్నటువంటి కమ్మారెడ్డినైనా మనకి అన్నటువంటి అందులో భాగంగా 98లో బీజేపీని కాపులు ఆదరించారు.
హ్మ్.
దానికి 99లో బీజేపీ తెలుగుదేశంతో కలిసినప్పుడు కూడా తోడున్నారు. అందుకని అప్పుడు భారీ మెజార్టీతో గెలిచింది బీజేపీ.
హ్మ్. హ్మ్.
2004కి వచ్చేటప్పటికి కాపు అక్కడ కమ్మ నాయకత్వానికి అప్పచెప్తా ఉన్నారు పార్టీ, కాపులకి ఎక్కడ మళ్ళీ అవకాశం లేదు అనుకున్నాక దెబ్బతీశారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వెళ్ళిపోయి కాంగ్రెస్తో కలిశారు వాళ్ళు.
హ్మ్.
2009లో కూడా కాపులు కాంగ్రెస్తోనే ఉన్నారు.
హ్మ్.
2014లో కాపులు మళ్ళీ తెలుగుదేశానికి షిఫ్ట్ అయ్యారు because of Pawan Kalyan. అంటే 2009లో కాపులు చిరంజీవి వైపు మళ్ళారు.
అదే. అవును.
Chiranjeevi first priority, second priority కాంగ్రెస్కి ఇచ్చారు, థర్డ్ ప్రయారిటీ తెలుగుదేశానికి ఇచ్చారు ఓ రకంగా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ తేడా వచ్చిందనమాట.
అవును.
ఒక 2009లో వాళ్ళు పూర్తిగా అస్తిత్వం చిరంజీవి వైపుకి వెళ్ళారు.
హ్మ్.
ఇప్పుడు తర్వాత వచ్చేటప్పటికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ని దాటి అటు వెళ్తారా బీజేపీ వైపుకి?
హ్మ్.
అంటే బీజేపీ స్ట్రాంగ్గా మొన్న మంచి నోటి దగ్గరకు వచ్చిన ముద్ద లాక్కుంది.
అదే.
పవన్ కళ్యాణ్ తెలుగుదేశంతో కలిసినప్పుడు కనుక భారతీయ జనతా పార్టీ ఇండివిజువల్గా పోటీ చేసి సోమవీర్రాజుని కాకపోతే ఇంకొక కాపు నాయకుడిని పెట్టండి, ఒక ప్రెసిడెంట్ ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ పెట్టి, ఒక కాపు ఒక బీసీని పెట్టి, కాపు బీసీ ఇప్పుడు తెలంగాణలో ఎట్లయితే బీసీ ముఖ్యమంత్రి అన్నారో అట్లాగే రేపు పొద్దున కాపుకి సగం సంవత్సరం 2.5 ఏళ్ళు, బీసీకి 2.5 ఏళ్ళు ముఖ్యమంత్రి అని ఉంటే రాజకీయం మొత్తం కథ మారుండేది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పటికే ఒక అస్తిత్వ పోరాటంలో పతాక స్థాయికి చేరారు కాపులు.
హ్మ్.
అలాగే ఆ ఆలోచన ప్రారంభమైంది బీసీలు.
హ్మ్.
వాళ్ళు ఇప్పటికే పదవులు అందుకుని ఉండటం వల్ల వాళ్ళిద్దరిలో కూడా అధికార కాంక్ష ఆరంభమైంది.
హ్మ్.
ఎంతసేపటికి వీళ్ళకైనా అన్నటువంటి ఫీలింగ్ రాబట్టినే కదా ఇప్పుడు కాపులు అంత సీరియస్గా రియాక్ట్ అవుతున్నారు.
కానీ ఇక్కడ ఏంటంటే అస్తిత్వం కోసం కాపులు పోరాటం చేశారు అనేది కరెక్టే. ఈసారి చాలా కష్టపడ్డారు అనేది. అస్తిత్వం కోసం కాపులు చేసిన పోరాటం ఎంత స్ట్రాంగ్గా ఉందో ఆ స్ట్రాంగ్నెస్ పవన్ కళ్యాణ్లో కనిపించిందా లేదా అనేది ఒకటి కీలకం. ఎందుకంటే ఆయన కంప్లీట్గా టీడీపీని గెలిపించాలి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలి. ఈ రెండు లక్ష్యాలే, ఒక లక్ష్యం ఒక రకంగా అదే కనిపిస్తుంది తప్ప అస్తిత్వం అనేది కాపుల్లో కనిపిస్తుంది కానీ ఈయనలో కనిపించట్లేదు అని ఒక పాయింట్. ఇది పక్కన పెడితే భారతీయ జనతా పార్టీ ఎందుకోసం చేయాలి? పవన్ కళ్యాణ్ గారు అంటే ఓకే, jagan మీద ద్వేషంతోనో లేదంటే బాబు గారి ప్రేమతోనే. బీజేపీ ఎందుకు చేయాలి? బీజేపీ ఏ రోజైనా ఈ వ్యాఖ్యం మనం ఫిల్ చేసుకోవాలి, సౌత్లో మనం బలపడాలి అనే ఆలోచన ఇంకా దీర్ఘకాలంగా ఏళ్ళ తరబడి అయితే చేసుకుపోదు కదా. రేపొద్దున వైసీపీ కనుక ప్రతిపక్షంలో ఉంటే ఖచ్చితంగా ఆ ప్లేస్ రీప్లేస్ చేసుకోవాలని ఎందుకు అనుకోదు?
ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అనుకుంటుంది, కానీ వాళ్ళ రాష్ట్ర నాయకత్వం చెయ్యిచ్చింది. వాస్తవంగా సోము వీర్రాజు ఉన్నంత వరకు అయితే కనుక
అంటే రాష్ట్ర నాయకత్వాలు ఎప్పుడూ శాశ్వతం కాదు కదా. మనమే ఎంతమందిని చూసాం, కన్నా లక్ష్మీనారాయణ దగ్గర నుంచి, ఆయన దగ్గర నుంచి, సోమవీర్రాజు దగ్గర నుంచి, పురంధేశ్వరి మార్చేస్తూ ఉంటారు అలా అవసరమైతే.
అదే కదా, రాష్ట్ర నాయకత్వాన్ని చివరి నిమిషంలో మారిస్తే ప్రమాదం అని కదా సమస్య. ముందు పెట్టింది
అంత అగ్రెసివ్గా వెళ్ళిన బండి సంజయ్నే ఇమీడియట్గా తీసేశారు, ఎన్నికల ముందు మార్చేశారు.
దానివల్ల దెబ్బతినలేదా?
అదే
అది ఆ పాఠం వలన ఇక్కడ మారింది. ఇక్కడ ముందుగా కాకుండా ఇట్లా ఉంచింది.
కొంచెం జాగ్రత్త పడ్డారు.
ఆ పని గనక ముందే చేసుంటే బండి సంజయ్ అప్పుడే ఈవిని కూడా తీసేసింది, ఇక్కడ ఈవిని పెట్టింది. ఆ పరిణామం రెండు చోట్ల దెబ్బతిందిగా, పార్టీకి అర్థమైంది ఇప్పుడు.
అవును.
కానీ చేతులు గాలేక ఆకులు పట్టుకోవడం, దాన్ని ఇంకెవరు ఏం చేయలేరు. వాస్తవంగా ఈవిడ ఎందుకుని ఈవిని పెట్టారు అంటే, కమ్మ సామాజిక వర్గాన్ని ఎందుకు తీసుకొచ్చి పెట్టారంటే తెలుగుదేశం పార్టీలో అసంతృప్తిని ఈవిడ క్యాష్ చేస్తుంది, మనం తద్వారా తీసుకురావచ్చు అన్నటువంటి ప్రయత్నం చేశారు.
అవును.
ఈవిడ అలా చేయలేకపోయింది. ఈవిడ ఆ విధమైనటువంటి, అంటే ఆమె ఒక నాయకురాలుగా ఉపన్యాసం ఇవ్వగలదు, లేకపోతే ఇంకొక యాక్టివిటీ నడపగలదు, కానీ గ్రౌండ్ లెవెల్ పాలిటిక్స్ని కథలు మార్చేటటువంటిది లేదు, ఆ స్ట్రాటజీస్ లేవు. సోము వీర్రాజు చేసినటువంటి వ్యాక్యూమ్ ఏంటయ్యా అంటే, తను పార్టీని ఈ బూత్ కమిటీలు ఇట్లాంటివి వేసుకొచ్చాడు, కానీ జోష్ నింపల. ఆ జోష్ ఈవిడ నింపుతుందని భావించారు. ఈవిడ ఇంకా కంప్లీట్గా రూటే మార్చేసి తెలుగుదేశంకి జోష్ పెంచింది.
ఈ రెండు కూడా నాయకత్వపరమైంది. ముందైతే సోమవీర్రాజు కంటే పురంధేశ్వరి బెటర్ అనుకున్నారు, పురంధేశ్వరిని చూశాక సోమవీర్రాజు బెటర్ అనుకున్నారు.
అదే. అవును. హ్మ్.
బట్ అక్కడ కావాల్సింది ఏంటంటే ఒక బండి సంజయ్ లాంటి టెంపర్మెంట్. అంటే బండి సంజయ్ ఇండివిజువల్గా బలపడ్డాడు కానీ పార్టీ బలహీనపడింది.
హ్మ్.
దాని పర్యవసానమే 14% దగ్గర ఆగి 8% చివరికి ఆయన కూడా ఓడిపోవడం కారణం.
హ్మ్. హ్మ్.
కాబట్టి బండి సంజయ్ లాంటి వాళ్ళు అవసరం, ఒక దాన్ని ఏమంటారు, టెంపర్ క్రియేట్ చేయడానికి అవసరం.
హ్మ్. హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో అట్లాంటి టెంపర్ క్రియేట్ చేసే విధంగా ఎవరిని ఎంకరేజ్ చేయలే. చివరికి సీఎం రమేష్లోను సుజనా చౌదరిని ఎంకరేజ్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళేంటి పెద్ద మనుషులు ఎవ్వరు.
హ్మ్. హ్మ్.
రెండోది టెంపర్ క్రియేట్ చేయడం సీఎం రమేష్ లాంటి వాడు చేసుకొచ్చాడు.
హ్మ్.
కానీ అతని మీద తెలుగుదేశం ముద్ర ఉండటం వల్ల బీజేపీకి ఆ జోష్ రాదు.
హ్మ్.
అతను ఎంత టెంపర్గా రెచ్చిపోయాడో అది తెలుగుదేశానికి జోష్ అయింది.
హ్మ్.
అది సమస్య అయింది ఇక్కడ.
హ్మ్. ఒక రకంగా వైసీపీని నిర్వీర్యం చేసి ఆ ప్లేస్‌లో పవన్ కళ్యాణ్ రావాలనుకుంటారా? కాపుల అస్తిత్వాన్ని తన బాధ్యతగా భుజాన్నేసుకున్న ఒక ప్రతినిధిగానో, ఒక నాయకుడిగానో అది సాధించగలరా?
ఆయన అనుకున్నదైతే అది, కానీ సాధ్యం కాదు అన్నటువంటిది ఆయనకి తెలిసినా కూడా సైలెంట్గానే ఉన్నాడు అనుకుంటున్నాను నేను.
హ్మ్. 21 స్థానాల్లో ఎన్ని స్థానాలొస్తే వైసీపీ ప్లేస్‌లోకి పవన్ కళ్యాణ్ వస్తారు?
ఎన్ని స్థానాలు వచ్చినా వైసీపీ ప్లేస్లోకి ఆయన రావడం అసాధ్యం. ఎందుకు అంటే అదే ఓటమి పాలైనా కూడా YSR Congress party vote SC ST minority vote bank, అది ఈయనకి ఎందుకు టర్న్ అవుతుంది?
అంటే వైసీపీ ఓటమి పాలైతే నేననేది. హ్మ్.
బేసిక్గా ఆయా వర్గాల్లో ఈయనకు కూడా అభిమానులు ఉండొచ్చు, కానీ అది అస్తిత్వ పోరాటం.
హ్మ్.
ఆ సంగతి తెలియాలి.
అవును. అవును.
అస్తిత్వ పోరాటంలో గోడ మీద పిల్లి వాటాలు యాక్సెప్ట్ చేయరు వాళ్ళు, అది చాలా ఫిక్స్డ్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీల్లో బీజేపీ అంటే బలమైనటువంటి వ్యతిరేకతని తెలుగుదేశం ఇంతకుముందు నిక్షిప్తం చేసింది, కాంగ్రెస్ నిక్షిప్తం చేసింది.
అవును.
వాళ్ళు ఇవాళకి వాళ్ళు మారిపోవాలంటే ఒక తరం సాధ్యమవుతుందా?
హ్మ్.
వాళ్ళని కన్విన్స్ చేయాలంటే హౌస్ టు హౌస్ సిస్టమేటిక్గా వెళ్ళాలి. అది బీజేపీ ప్రయత్నిస్తోంది.
హ్మ్.
కానీ అది బీజేపీ సెట్ చేస్తే ఆ ప్లాట్ఫామ్ని రేపు పొద్దున పవన్ ఉపయోగించుకోవాల్సిందే తప్పించి ఇండివిజువల్గా పవన్ కళ్యాణ్ ఆ ఓట్ బ్యాంక్ అటు తీసుకెళ్ళడానికి ఏముంది ఆయన దగ్గర?
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా చంద్రబాబు నాయుడు అనుసరిస్తున్న కనీస నీతి కూడా ఆయన పాటించట్ల.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు?
హ్మ్.
వర్లరామయ్యని ముందు పెడతాడు, ఆనందబాబుని ముందు పెడతాడు, ఇట్లా దళిత నాయకులు ముందన్న పెడతాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళ పార్టీలో ఎవడున్నాడు అసలు?
హ్మ్.
ఉన్నారు, కానీ ముందెవరిని పెడుతున్నారు?
హ్మ్.
ఉన్నటువంటి రాపాకని పక్కన పెట్టారు. ఈయన ఎంతసేపటికి నాగబాబు, లేకపోతే కనుక ఆయన పేరేంటి మన నాదెళ్ల, ఈయన తప్పించి ఎవరు అసలు ఆ పార్టీలో?
నాదెండ్ల మనోహర్. ఇంకెవరు లేరు. <clears throat> ఇంకెవరు లేరు.
మిగతా వాళ్ళు కాపు నాయకులే ఉంటారు. అధికార ప్రతినిధుల్లో ఒకళ్ళిద్దరు ఉన్నా కూడా వాళ్ళ ప్రయారిటీస్ తక్కువ ఉన్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అక్కడ బేసిక్ సమస్య ఏంటంటే ప్రయారిటీ పార్టీ ఎవరికి ఇస్తోంది.
హ్మ్.
ఇక్కడ jagan అయినా చంద్రబాబు అయినా ఏం చేస్తారంటే ఇద్దరు ఒకళ్ళు కమ్మారెడ్డి సామాజిక వర్గాల వాళ్ళైనా ఓ బ్యాలెన్స్డ్ టీముని ప్రొజెక్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వైసీపీలో ఒక అంబటి రాంబాబు, బొత్స సత్యనారాయణ ఇట్లాంటిది కాపులకు ప్రాతినిధ్యంగా కనబడతారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఒక ఇది గోపాలకృష్ణ దగ్గర నుంచి ఇట్లాంటి వాళ్ళు బీసీలకు ప్రాధాన్యం ఒక బ్యాచ్, జోగి రమేష్ ఇట్లాంటి వాళ్ళు కనబడతారు.
హ్మ్.
ఇట్లా ఒక సెక్షన్ అంటే వాళ్ళు అనగానే ఆ పార్టీ తలుచుకోగానే బీసీ నాయకులు వీళ్ళు ఉన్నారా, ఎస్సీ నాయకులు వీళ్ళు ఉన్నారా, ఎస్టీ నాయకులు వీళ్ళు ఉన్నారా అనే ఫీలింగ్.
హ్మ్.
అలాగే తెలుగుదేశం పార్టీలో చూసుకున్నప్పుడు బీసీ అంటే ఏకంగా అచ్చెన్నాయుడే కనబడతాడు, కాపులంటే చినరాజప్ప కనబడతాడు, ఇట్లాగా కొన్ని అతని పేరేంటి గంటా శ్రీనివాసరావు, ఇట్లాగా కొన్ని పేర్లు కనబడతారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. గంటా శ్రీనివాసరావు. హ్మ్.
జనసేనని పూర్తిగా మనం చెక్ చేసుకున్నా ఎవరు కనబడతారు ఇక అక్కడ?
హ్మ్. హ్మ్.
ఎక్సెప్ట్ నాదెళ్ల మనోహరు ఆయన, ఇంకొకరు కనబడరు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బీసీ ఎస్సీ సామాజిక వర్గాలకు సంబంధించి బలంగా వాళ్ళు ఎవరిని ఎస్టాబ్లిష్ చేశారు ముందుకి?
హ్మ్.
ఫోకసింగ్ లీడర్ లేడు కదా.
హ్మ్.
ఆయన నిదానంగా సెటరేట్ చేసుకుంటూ 10 ఏళ్లకో 15 ఏళ్లకో ఆయా సామాజిక వర్గాల నుంచి ఇంకెవరినన్నా, ఇప్పుడు నాదెళ్ల మనోహర్కి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాడో అంత ప్రాధాన్యత ఇస్తూ ఆయా వర్గాల లీడర్లు ఎవరినన్నా ఎంకరేజ్ చేస్తే అప్పుడు ఫ్యూచర్లో ఉంటుందేమో కానీ ప్రస్తుతానికి ఈ 5 ఏళ్లలో ఆ ప్లేస్ ఆక్యుపై చేయడం అసాధ్యం.
కానీ స్ట్రైట్‌గా ఒకటి భారతీయ జనతా పార్టీకి మిత్రుడిగా పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఎప్పటికీ ఉంటారు అని ఆయన చెప్పింది. అయితే రెండో పక్షంగా ఎమర్జ్ కావాలని బీజేపీ అనుకోదా రేపొద్దున వైసీపీ ఓటమి పాలైతే?
ఇక్కడ భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయి అధికారంలోకి వస్తే 2029లో భారతీయ జనతా పార్టీనే ప్రధానమైనటువంటి పోటీదారుగా రావాలని నేను అనుకుంటున్నాను.
అవును. హ్మ్.
అది చాలా క్లియర్.
హ్మ్.
అప్పుడు చంద్రబాబునైనా పక్కన పెడుతుంది, ఏమైనా చేస్తుంది.
హ్మ్.
అప్పుడు దాని ప్లేస్ ఇద్దరిని లాక్కోవడానికి చూస్తుంది. అప్పటికి ఇప్పుడు కనుక ఫర్ ఎగ్జాంపుల్ jagan ఓడిపోయాడు అనుకోండి, నెక్స్ట్ ట్రిప్కి వాళ్ళల్లో ఉన్నటువంటి నాయకుల మీద ప్రెషర్ పెడుతుంది.
హ్మ్.
ఇప్పుడు jagan ఓడిపోతే కనుక నాకు తెలిసి రాయలసీమలో ఉన్నటువంటి ఒక సెక్షన్, ఇప్పుడు మొన్నటిసారి ఉంది తెలుగుదేశం ఓడిపోగానే ఏమైంది, రాయలసీమలో ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళు, సూరి లాంటి వాళ్ళు వచ్చి బీజేపీలో చేరారు.
హ్మ్. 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 చేరారు. అవును.
అట్లాగే రేపు వైసీపీ వాళ్ళు వచ్చి బీజేపీ షెల్టర్ తీసుకోవాల్సి వస్తుంది, వీళ్ళు దెబ్బ కొట్టేటటువంటి సందర్భం.
అవును. హ్మ్. అదే అలా జరిగితే గాని నిర్వీర్యం అంటాం.
కాబట్టి అదే ఆ టైపులో చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది.
వైసీపీ నిర్వీర్యం అంటాం. హ్మ్.
అదే సందర్భంలో ఇటు పక్కన ఏది తెలుగుదేశం పార్టీ కూడా వాళ్ళని తీసుకోవాలని ప్రయత్నిస్తుంది కదా, అక్కడ క్లాష్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
కూటమిలో ఉండకుండా ఉంటే గనక బీజేపీ పూర్తిగా లాక్కోగలుగుతుంది, కానీ కూటమిలో ఉంటే గనక బీజేపీ కంటే వాళ్ళు లాక్కుపోతారు.
హ్మ్. హుహు.
అందువలన అక్కడ తేడా ఉంటుంది.
హుహు. అంటే minority vote bank, SC, ST vote bank ఎప్పుడూ బీజేపీకి దూరంగానే ఉంటాయి. వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు అనేది. అంటే కొంతమంది యాక్సెప్ట్ చేయరు. పూర్తి స్థాయి ఓట్ బ్యాంక్ అనేది. వైసీపీ ఆ ఓట్ బ్యాంకే పరిమితం అవుతుందా? రేపొద్దున్న ఆ ఓట్ బ్యాంక్ ఎవరికెళ్తది?
అది ఓట్ బ్యాంకుని చీల్చేయడం అనేది అసాధ్యం. నాయకుల్ని తెచ్చుకోవచ్చు కానీ ఓట్ బ్యాంకులు చీల్చాలంటే ఆ బలమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఉండాలి.
అదే అండి. హ్మ్.
ఆ బలమైన ఇన్ఫ్లుయెన్స్ ఏం చేయగలుగుతారు వీళ్ళు అనేటువంటిది అది 2029లో చూడాలి.
రెడ్డి సామాజిక వర్గం టర్న్ తీసుకునే అవకాశం ఏమన్నా ఉంటదా? వైసీపీ ఓటమి పాలైతే?
అప్పుడు వీళ్ళు రెడ్డిని పెడితే ఏమన్నా ఆలోచించాలి. బీజేపీలో అట్లా రెడ్డిని ఎక్కడ ముందు పెడతారు వాళ్ళు,
వాళ్ళది బీసీ నినాదం అనుకుంటా కదా!
అది కదా.
వాస్తవానికి. మళ్ళీ బీసీ నాయకుడిని అన్న
అంటే వాళ్ళ ఆలోచన మేబీ ఫ్యూచర్లో కనుక ఒకవేళ jagan ప్లేస్ ఆక్యుపై చేసుకోవడానికి అవకాశం ఉందంటే రెడ్డిని పెడతారేమో,
ఎందుకంటే ఇప్పుడు కమ్మని పెట్టారు కాబట్టి అధ్యక్షురాలుగా
అప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళని తీసుకొచ్చి పెడతారేమో తెలియదు కదా.
మేబీ పెట్టినా పెట్టచ్చు. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి? ఒకవేళ వైసీపీకి ఆ సిచ్యువేషన్ వస్తే ఆ వ్యాక్యూమ్ని ఫిల్ చేసుకోవాలనో, మధ్యలో తను కూడా రెండో పక్షంగా మారాలనో ప్రయత్నం ఏమన్నా చేస్తుందా? ఆ ఛాన్సెస్ కాంగ్రెస్ కన్నా వస్తాయా?
ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ బెల్టుల్లో కాంగ్రెస్ పార్టీ పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది, ప్రయత్నిస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
కానీ బీజేపీ కూటమి ఎక్కడ పడనిస్తుంది వాళ్ళని?
హ్మ్.
ప్రాక్టికల్గా ఇక్కడ అధికారంలోకి వీళ్ళు వచ్చారనుకోండి కూటమి, వాళ్ళని పెరగనీయరు కదా, వాళ్ళని ఎదగనీయరు కదా బేసిక్గా.
హ్మ్. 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 అవును. హ్మ్.
కాబట్టి అంత సులభం కాదు.
హ్మ్.
ఈ ట్రిప్ కనుక సెంటర్లో బీజేపీ వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీని ఇంక నెక్స్ట్ ఎవరు దేకుతారు?
హ్మ్.
ప్రాక్టికల్గా గ్రౌండ్లో పుంజుకోవడం కష్టం.
హ్మ్.
అదే కనుక సెంటర్లో బీజేపీ కనుక అత్యవసర మార్కులతో వచ్చిందనుకోండి, అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే షర్మిల ఒకవేళ గెలిచి ఎంపీ అయితే అంటే ఎన్ని సీట్లు వస్తాయి కింద తెలియదు, వస్తాయి లేకపోయినా వచ్చినా రాకపోయినా ఆవిడ ప్రయత్నం అక్కడ సక్సెస్ అయ్యారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పుంజుకునే అవకాశం ఉంటది కదా.
సెంట్రల్లో భారతీయ జనతా పార్టీ కనుక అత్యవసరతో వచ్చి ఏదైనా ఏది ఇప్పుడు సింగిల్గా కాకుండా ఎన్డీఏతోనే ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి వస్తే కనుక అప్పుడు దక్షిణాదిలో కాంగ్రెస్ పార్టీ వేగంగా పుంజుకుంటుంది.
ఎన్డీయేతర ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు షర్మిల లాంటి వాళ్ళకి మంచి ఛాన్స్ అవుతుంది.
అంటే పక్కన కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇటు కర్ణాటకలో నిజంగా ఈ పరిణామాలు ఒక డేంజర్ బెల్స్ గా చూస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ఆ స్థాయిలో ఆలోచించట్లేదు.
నాకు తెలిసి ఆయనైతే అసలు ఓడిపోతానన్నటువంటి ఆలోచన కూడా లేదు.
హ్మ్.
ఆయన సింపుల్గా లెక్క చెప్తున్నటువంటిది ఏంటంటే మొత్తం 4 కోట్లు అనుకోండి, 4 కోట్లు 3 కోట్ల 80 లక్షలు ఎంతో అయితే ఓట్లకు సంబంధించి పడింది ఎంత, 3.60 ఎంత పడినట్టుంది కదా.
మొత్తం. హ్మ్.
పడితే మనం బెనిఫిట్లు మన దగ్గర తీసుకున్న వాళ్ళు 2 కోట్ల 80 లక్షల మంది, ఇందులో 80 లక్షలు తీసేయండి, 2 కోట్లు మనకు పడతాయి కదా అనేటువంటి నమ్మకంతో ఉన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అంటే దాదాపుగా 55 to 60% వేసుకుంటున్నాడు.
హ్మ్.
అది నిజమా కాదా అన్నటువంటిది రేపు పొద్దున ఆ బెనిఫిట్ తీసుకున్నటువంటి వాళ్ళు నిజంగా jagan కి లాయల్టీ చూపించారా లేదా అన్నటువంటిది. ఎందుకంటే ఇక్కడ బెనిఫిట్స్ ఇచ్చారు, ఏది నాన్ క్రైసిస్ అంటే ఎవరితో బెదిరింపులు లేకుండా ఏమీ లేకుండా చేతికిందిని ఏ ఇబ్బంది పెట్టలేదు, పరిపాలన చేతికి తీసుకెళ్ళిపోయాం.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ఈ బెనిఫిట్స్కి తోడు పోల్ మేనేజ్మెంట్లో చివరి రోజు దాకా చివరి రోజు డబ్బులు కూడా పంచాం.
హ్మ్.
ఇక చెయ్యాల్సిందన్నీ చేసేసాక ఇంకా గెలవకపోతే ఎట్లా అంటాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అది కాదు అనేటటువంటి ఆలోచన ఆయనకి రావట్లా.
హ్మ్. హ్మ్. పవన్ కళ్యాణ్ కూడా ఎప్పటికీ బైరన్నర్గానే ఉంటారని ఎంతవరకు అనుకోవచ్చు?
అంటే ఆయనలో నాకు కనబడుతున్న లక్షణం ఏంటంటే, ఒకప్పుడు ఆయనలో మంచి హీరోని చూసా.
హ్మ్.
క్రమంగా మల్టీ స్టారర్ సినిమాలు అయిపోయేటప్పటికి ఆయన మల్టీ స్టారర్గా మిగలాలనుకుంటున్నాడు కానీ హీరో పాత్రలోకి ప్రవేశించలేకపోతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఆయన చంద్రబాబు అపారమైనటువంటి నాయకుడు అని ఎప్పుడైతే నమ్ముతున్నాడో, నీకు స్పేసు jagan స్పేస్ని గురించి చూసుకుంటున్నాడు కానీ ఆయన స్పేస్ని చూసుకోవట్లేదు.
హ్మ్. అది.
ఆయన స్పేస్ అన్నటువంటి దాన్ని ఆయన ఎప్పుడైతే వదిలేశాడు అంటే నేల విడిచి సాము చేస్తున్నాడు ఆయన.
ఆయన ఏదో ఊహలో ఉన్నాడు. ఆ ఊహ అంత సులభం నేనైతే నమ్మకట్లా.
ఒక డబల్ డిజిట్ ఏమన్నా ఆయనకి వస్తే రేపొద్దున్న ఆ స్థానాలు గెలుపొందితే ఆయన ఆలోచన ఏమన్నా మారుతుందా?
మేబీ ఉండకపోవచ్చు. డబుల్ డిజిట్ వచ్చాక ఇప్పుడు తెలుగుదేశంతో కలవడం వల్ల డబుల్ డిజిట్ వచ్చింది, వైసీపీని కొట్టేద్దాం మనం అనుకుంటాడు ఆయన. అంతకుమించి ఏముంటుంది?
అంటే ఇండివిజువల్గా తన బలం ఏంటి, తన సత్తా ఏంటి తెలిసొస్తే ఆ ప్లేస్ని నేను ఆక్యుపై చెయ్యాలి.
నేను అనుకోవడం ఏంటంటే అతను అనుకుంటున్నది ఇప్పుడు క్రిందటిసారి తెలుగుదేశం ప్రెషర్ చేసి ఏబీ గారి ద్వారానో ఇంకో ద్వారానో ఎమ్మెల్యేలని తెలుగుదేశంలో చేర్చుకుంది కదా, దానివల్ల బద్నాం అయ్యారు కాబట్టి ఈసారి అట్లా కాకుండా జనసేనలోకి చేర్పించుద్ది అనుకుంటున్నాడు. ఆ విధంగా బలోపేతం చేసుకుంటూ నిదానంగా వైసీపీ మీద పెత్తనం వీళ్ళకి ఇచ్చేటట్టు ప్లాన్ చేస్తా అనుకుంటున్నాను.
కానీ 5 ఏళ్ల పాటు ఓకే, వీళ్ళంటే లాస్ట్ టైంలో కలుసుకున్నారు కానీ jagan మీద వైసీపీ మీద పోరాటం చేసిన వాళ్ళే వీళ్ళిద్దరూ కూడా, లేదంటే ఆయన బీజేపీ కలిసిన ముగ్గురు. ఎవరి క్రెడిట్లోకి వెళ్తుంది రేపొద్దున్న? టీడీపీ క్రెడిట్ అనుకుంటుందా? కలిసేం కాబట్టి బీజేపీ పవన్ కళ్యాణ్ కలిసారు కాబట్టి టోటల్ క్రెడిట్ అనుకుంటారా? నేను వెళ్ళి వీళ్ళిద్దరిని కుదిర్చాను కాబట్టి నా క్రెడిట్ అని జనసేన అనుకుంటుందా?
ఎవరికి వాళ్ళు అదే అనుకుంటారు. ఫైనల్గా అయితే చంద్రబాబు గారి క్రెడిట్ అనే తెలుగుదేశం అనుకూల మీడియా పెద్దదిగా ఉంటుంది కాబట్టి ఆ రూట్లోనే వెళ్తుంది ప్రచారం,
అంటే అటు వెళ్ళనివ్వరు, క్రెడిట్ అయితే అటు వెళ్ళనివ్వరు.
అంతే.
రైట్, చూద్దాం మొత్తానికి ఈ వ్యాక్యూమ్ ఫిల్ చేసుకునే ప్రయత్నాలు ఏమన్నా బీజేపీ జనసేన చేస్తాయా రేపొద్దున్న నిజంగా కనుక వైసీపీ అధికారం కోల్పోతే, లేదు కూటమి అధికారం కోల్పోతే మొత్తం సీన్ అయితే రివర్స్ అవుతుంది. ప్రస్తుతం ఇదే ప్రచారం జరుగుతుంది కాబట్టి ఏది సాధ్యం ఏది అసాధ్యం వేచి చూద్దాం 4వ తేదీ వరకు.